Hyderabad Hitex exhibition సెంటర్లో TV9 sweet home ఎక్స్పోని ప్రారంభించారు మంత్రి జూపల్లి కృష్ణారావు. ఏర్పాటు చేసిన స్టాళ్లని ఈ సందర్భంగా పరిశీలించారు మంత్రి. రియల్ ఎస్టేట్ కొనుగోలుదారుల కోసం భారీ ప్రాపర్టీ ఎగ్జిబిషన్ నిర్వహిస్తోంది TV9. అపార్ట్మెంట్లు, విల్లాలు, ఫ్లాట్లు, ఫామ్ హౌస్లు అన్నిటికీ సంబంధించిన సమాచారాన్ని ఒకే వేదికపైకి హైదరాబాద్ వాసులకి అందిస్తోంది. ఇవాళ, రేపు 2 రోజుల పాటు సాగనుంది ఈ ఎక్స్పో. ప్రవేశం ఉచితం. అలాగే సో TV9 sweet home ఎక్స్పోకి విచ్చేయండి, మీకు కావాల్సిన ప్రాపర్టీని ఎంచుకోండి. హైదరాబాద్ హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో TV9 sweet home ఎక్స్పోని ప్రారంభించారు మంత్రి జూపల్లి కృష్ణారావు. ఏర్పాటు చేసిన స్టాల్ని ఈ సందర్భంగా మంత్రి పరిశీలించారు. రియల్ ఎస్టేట్ కొనుగోలుదారుల కోసం భారీ ప్రాపర్టీ ఎగ్జిబిషన్ నిర్వహిస్తోంది TV9. అపార్ట్మెంట్లు, విల్లాలు, ఫ్లాట్లు, ఫామ్ హౌస్లు అన్నిటికీ సంబంధించిన సమాచారాన్ని ఒకే వేదికపైకి హైదరాబాద్ వాసులకి అందిస్తోంది. ఇవాళ, రేపు 2 రోజుల పాటు సాగనుంది ఈ ఎక్స్పో. ప్రవేశం ఉచితం. సో TV9 sweet home ఎక్స్పోకి విచ్చేయండి, మీకు కావలసిన ప్రాపర్టీని ఎంచుకోండి. హైదరాబాద్ హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో TV9 sweet home ఎక్స్పోని ప్రారంభించారు మంత్రి జూపల్లి కృష్ణారావు. ఏర్పాటు చేసిన స్టాళ్లని ఈ సందర్భంగా ఆయన పరిశీలించారు. రియల్ ఎస్టేట్ కొనుగోలుదారుల కోసం భారీ ప్రాపర్టీ ఎగ్జిబిషన్ నిర్వహిస్తోంది TV9. అపార్ట్మెంట్లు, విల్లాలు, ఫ్లాట్లు, ఫామ్ హౌస్లు అన్నిటికీ సంబంధించిన సమాచారాన్ని ఒకే వేదికపై హైదరాబాద్ వాసులకి అందిస్తోంది. ఇవాళ, రేపు 2 రోజుల పాటు సాగనుంది ఈ ఎక్స్పో. ప్రవేశం ఉచితం. సో TV9 sweet home ఎక్స్పోకి విచ్చేయండి, మీకు కావలసిన ప్రాపర్టీని ఎంచుకోండి.